Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. బాబు జగన్లు, లోకేష్ షర్మిల వీళ్ళ గిఫ్ట్లు, రిటర్న్ గిఫ్ట్లు అసలు ఏం జరుగుతుంది? విషయం ఏంటి అంటే, మొన్న 21వ తేదీన సీఎం జగన్మోహన్ రెడ్డి గారిది జన్మదినం. ఈ జన్మదినం సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి ట్వీట్ పెట్టారు, బర్త్డే విషెస్. దానికి ముఖ్యమంత్రి గారు కూడా రీవిషెస్ పంపించారు, thank you బాబు గారు అని చెప్పేసి. బాగానే ఉంది. అయితే ఇక్కడ ఏంటి అంటే, సాధారణంగా పార్టీలు వేరైనా ప్రత్యర్థులైనా సరే శత్రువులు కాదు. కానీ ట్వీట్లు చేసుకుంటారు, విషెస్ చెప్పుకోవచ్చు. ఇది సాధారణంగా మంచిదే. రాజకీయ పరిణామాల్లో ఇవన్నీ కూడా చాలా మంచి. ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూడా చాలా కీలకం. ఎందుకంటే ఇటీవల జరిగిన పరిణామాలు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, ఆ అరెస్టు అక్రమ అరెస్టు అని చెప్పేసి, సాక్ష్యాధారాలు లేవని చెప్పేసి, కావాలనే ఆయనని జైలుకి పంపాలి అనే ఉద్దేశంతోనే ఈ విధంగా చేశారు అని చెప్పేసి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా, అప్పటి వరకు బయటకు రాని వాళ్ళు కూడా బయటకు వచ్చి మరీ నిరసన కార్యక్రమాలు చేపట్టారు. సో అటువంటి కార్యకర్తల మనోభావాలు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా ఆ అధినాయకుడు చూసుకోవాలి. సో ఇక్కడ ఆయనకి విషెస్ పెట్టారు కదా, దానికి రివిషెస్ కూడా జగన్ గారు పంపించారు కదా. అయితే దీనికి మరి నెటిజన్స్ ఏమనుకుంటున్నారు ఏంటి అంటే, అసలు మీరంతా ఒకటేనా, అయితే మధ్యలో మేమేనా ఎర్రోళ్ళం పిచ్చోళ్ళం అనే భావన ప్రజల్లో కలిగింది అన్నట్లుగా సోషల్ మీడియాలో విపరీతమైన మెసేజ్లు, ట్రోలింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇది ఒకటి. ఇప్పుడు లోకేష్ గారిది షర్మిల గారి మధ్య ట్వీట్లు, వీళ్ళేంటి గిఫ్ట్లు, రిటర్న్ గిఫ్ట్లు. ఇక్కడ షర్మిల గారు ఏం చేశారు, లోకేష్ గారికి క్రిస్మస్ గిఫ్ట్స్ పంపించారన్నమాట. దానికి లోకేష్ గారు thank you అని చెప్పేసి షర్మిల గారికి పెట్టారు. సో అసలు ఏం జరుగుతుంది ఇందులో? రాజకీయ కోణాలు ఏమైనా ఉన్నాయా? అసలు వీరందరూ ఒకటైతే మరి పార్టీలు మా నాయకుడు మా లీడరు అని చెప్పేసి ప్రజలు పిచ్చోళ్ళలాగా కొట్టుకుంటున్నారా? మీరందరూ ఆ రకంగా కొట్టుకుంటే మేము అనవసరంగా భుజాన వేసుకొని ఈ విధంగా మా లీడరు మా వాడిని ఇలా చేశారు, మీ వాడిని ఇలా అన్నారు అని చెప్పేసి చాలామంది మీడియా వేదికగా మాట్లాడుకుంటూ ఉన్నారు కదా. ఇప్పుడు ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారి అరెస్టు జరిగిన క్రమంలో ఆవిడ రోజా గారు టపాకాయలు పేల్చారు, స్వీట్లు పంచుకున్నారు. మరి ఇది ఎక్కడ వింత ఆచారమో ఏంటో అర్థం కావట్లా. ఒక వ్యక్తికి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మిగతా వాళ్ళు ఆనందం పొందడం ఏంటి? సరే, నిజంగా అవినీతి జరిగితే దానికి చట్టపరంగా చర్యలు ఉంటాయి, న్యాయస్థానాలు సాక్ష్యాధారాలతో సహా మరి చూసుకున్న తర్వాత దాన్ని బట్టి శిక్షలు ఉంటాయి. కానీ వీళ్ళు ముందే అసలు ఏమీ జరగకుండానే ఆయన అక్కడ అరెస్ట్ అయ్యాడో లేదు, వీళ్ళు ఈ విధంగా ఆనందం పొందడం అనేది. సో అట్లాంటివి జరిగినప్పుడు కార్యకర్తల మనోభావాలు ఏ విధంగా ఉంటాయి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారని చెప్పేసి రోజా గారు టపాకాయలు కాల్చారు, మిగతా వాళ్ళకి ఎలా ఉంటుంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి?
సో అట్లాంటి వాళ్ళ బాధను కూడా ఖచ్చితంగా నాయకులు పరిశీలించుకొని చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఉన్నా లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు మీ వెనకాల మేము ఉన్నాము అని చెప్పేసి పార్టీ కేడర్ కావచ్చు, అభిమానులు కావచ్చు, విపరీతంగా అనేక రకాల నిరసన కార్యక్రమాలు చేపట్టారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా IT శాఖకు సంబంధించిన ఉద్యోగులందరూ కూడా స్వచ్ఛందంగా, మరి ఏ ఒక్కరి నాయకత్వంలోనూ వచ్చి చేయలేదు వీళ్ళు. వాళ్ళు స్వచ్ఛందంగా ఒక వేదికను పెట్టుకొని అక్కడ పెట్టుకోవడం, చంద్రబాబు గారిది గ్రాటిట్యూడ్ కన్సర్ట్ అని చెప్పేసి ఇక్కడ గచ్చిబౌలిలో నిర్వహించడం. మరి వీళ్ళందరూ ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారి కోసం చేస్తూ ఉంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఇలా ట్వీట్లు పెడతారా? సరే, ట్వీట్లు పెడతాం తప్పేం కాదు, కానీ సరే చాలామందికి అది కొంత ఇబ్బందికరంగా మారింది అని చెప్పేసి సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఇంకొంచెం ముందుకు పోతే లోకేష్ గారిది షర్మిల గారి విషయాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే అసలు షర్మిల గారు క్రిస్మస్ గిఫ్ట్ ఎందుకు పంపించారు లోకేష్ గారికి అంటే, ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా సరే ఉమ్మడి శత్రువుగా భావిస్తూ ఉన్నారా? ఇప్పుడు షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి టర్మ్స్ బాగోలేదు, ఇక లోకేష్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి అంటారా, ఇక రెండు భిన్నమైన పార్టీలు, వాళ్ళ ఆలోచనల విధానాలు వేరుగా ఉంటాయి. సో వాళ్ళ మధ్య పరస్పరంగా వాళ్ళు విభేదించుకుంటూనే ఉంటారు. కానీ ఇక్కడ షర్మిల గారే సొంత కుటుంబ సభ్యురాలు, తోడబుట్టిన చెల్లెలు, మరి ఆవిడతో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి విభేదాలు ఉంటాయి. సో ఈ విభేదాల వల్లనే వీరిద్దరి మధ్య సఖ్యత పెరిగిందా? మరి లోకేష్ గారు కూడా తిరిగి రిటర్న్ గిఫ్ట్ పంపించడం షర్మిల గారికి. సో కొన్ని మీడియాల్లో అయితే ఏ విధంగా వస్తుంది అంటే, షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య విభేదాలు ఎక్కడొచ్చినాయంటే, ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య, కడప ఎంపీ సీటు, ఆ సీటుకు సంబంధించి మరి హత్యకు ముందు అయితే మీరే పోటీ చేయాలి, లేకపోతే నేనన్నా పోటీ చేయాలి, లేదా విజయమ్మ పోటీ చేయాలంటే వివేకానంద రెడ్డి గారు కానీ షర్మిల గారు కానీ లేదా విజయమ్మ గారు కానీ వీళ్ళు ముగ్గురు మాత్రమే పోటీ చేయాలని చెప్పేసి వివేకానంద రెడ్డి గారే స్వయంగా చెప్పారని షర్మిల గారు చెప్పారు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం భావించారు, ఈ ముగ్గురు కాదు అవినాష్ గారితోనే పోటీ చేయించాలని జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. ఈ నేపథ్యంలో అక్కడ మర్డర్ జరిగింది, ఆ మర్డర్కి ఈ కడప ఎంపీ సీటుకే మెయిన్ లింకు అని చెప్పేసి మరి సిబిఐ కూడా చెప్పింది. సో ఈ నేపథ్యంలో షర్మిల గారు డైరెక్ట్గా సిబిఐ కూడా వాంగ్మూలం ఇచ్చారు కదా ఢిల్లీ వెళ్ళి. మరి దాని తర్వాత సునీతారెడ్డి గారితో షర్మిల గారు ఇద్దరు కలిసే ఉన్నారు బాగా. ఇప్పుడు మరి అవినాష్ రెడ్డి గారు అన్నా లేదా జగన్మోహన్ రెడ్డి గారు అయినా వీరు దూరంగానే ఉన్నారు, సునీతారెడ్డి గారు కావచ్చు షర్మిల గారు కావచ్చు. సో ఇటువంటి దూరంగా ఉన్న క్రమంలో గతంలోనేమో సునీతారెడ్డి గారిని తెలుగుదేశం పార్టీలో కడప ఎంపీ సీట్ నుంచి పోటీ చేస్తారనే వార్తలు వచ్చినాయి. మరలా ఇప్పుడు తాజాగా వస్తుంది ఏంటి అంటే షర్మిల గారు కడప ఎంపీ సీటుకి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ. ఇది మరీ విడ్డూరంగా ఉంది, అసలు ఏమాత్రం సాధ్యపడుతుంది అది? ఇదే షర్మిల గారు 2019 ఎన్నికలకు ముందు ఆవిడ సభల్లో మాట్లాడినప్పుడు కానీ మంగళగిరిలో బాయ్ బాయ్ లోకేష్ అని చెప్పిన ఆవిడ ఇవాళ లోకేష్ గారితో కూడా చాలా బాగా సన్నిహిత సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. లేదు మేము ప్రత్యర్థులు మాత్రమే, కానీ ఏదైనా సందర్భానుసారంగా ట్వీట్లు చేసుకుంటాం, గిఫ్ట్లు ఇచ్చుకుంటాము అని అంటే ప్రజలు మాత్రం ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది చాలా కీలకం కాబోతుంది. ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులందరికీ కూడా ఇప్పుడు షర్మిల గారి ద్వారా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పుడు షర్మిల గారిని గట్టిగా ఏదైనా కౌంటర్ వేసి మాట్లాడదాము అంటే స్వయానా జగన్మోహన్ రెడ్డి గారి తోడబుట్టిన చెల్లెలు, మరి అటువంటి ఆవిడ మీద ఏ విధంగా టార్గెట్ చేసి మాట్లాడతాము అని చెప్పేసి వైసీపీ నాయకులు భావిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఇలా ఉంటే శ్రీరెడ్డి గారు మరి ఫస్ట్ నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైఎస్ కుటుంబానికి కావచ్చు, చాలా మంచి ఫాలోవరు. ఆవిడ ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా సరే మాట్లాడితే ఇమీడియట్గా రియాక్ట్ అవుతూ ఉంటారు. అఫ్కోర్స్ ఆవిడ రియాక్షన్ కొంచెం ఘాటుగా, అదేవిధంగా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అనుకోండి పబ్లిక్గా మాట్లాడుకోవాలి అన్న. కానీ మరి అంత ఇదిగా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల సానుకూలంగా ఉండే శ్రీరెడ్డి గారు మరి షర్మిల గారి విషయంలో యాంటీగానే ఆవిడకి ట్వీట్ మీద చేశారు. ఏదైతే ఈ లోకేష్ గారి మధ్య జరిగిన ఈ ట్వీట్లు, రిటర్న్ గిఫ్ట్లు వ్యవహారంలో మరి శ్రీరెడ్డి గారు కూడా రియాక్ట్ అయ్యారు చాలా ఘాటుగా వైఎస్ షర్మిల గారి పైన. సో మరి ఇప్పుడు ఏం జరగబోతుంది? ఇది ట్రయాంగిల్ ఫైట్గా ఉంటుందా, లేదా వీరందరూ కలిసి ఓ ప్రక్కనే ఉంటున్నారా, లేదు మొత్తం కలిసి ఒకటేనా? అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు? ప్రజల్లో ఉన్న గట్టి వాదన ఏంటి అంటే ఇదే, మీరందరూ ఒకటేనా, పై పైకి మాత్రం ఇలా చేస్తున్నారా, చివరికి మేము గ్రౌండ్ లెవెల్లో అనవసరంగా పోరాడుతూ ఉన్నామా ఏంటి, అంత పిచ్చోళ్ళమా అన్నట్లుగా వాళ్ళైతే వాళ్ళ భావాలను సోషల్ మీడియా వేదికగా చెప్పుకుంటూ ఉంటున్నారు. సో మొత్తం మీద ఎన్నికల సమయం అనేది ఆంధ్రప్రదేశ్లో దగ్గర పడుతున్న తరుణంలో ఇప్పుడు ఏం జరగబోతుంది అనేది చాలా కీలకం కాబోతుంది. ఎందుకంటే ఇప్పుడు షర్మిల గారి పరిస్థితి ఏం అర్థం కానట్టుంది. ఎందుకంటే ఆవిడ మరి కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారా, కాంగ్రెస్ పార్టీ ఏమైనా ఈవిడికి పదవి ఆఫర్ చేస్తే రేపు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఆవిడ తిరుగుతారా, అదే జరిగితే ఏం జరుగుతుంది, లేదు పరోక్షంగా ఇంకెవరికైనా హెల్ప్ చేస్తారా? ఇటీవల బెంగళూరులో కూడా వైఎస్ షర్మిల గారు కొంతమంది వైసీపీ నేతలతో నాయకులతో మీటింగ్ జరిపినట్లుగా కూడా సమాచారం. మరలా దానికి తోడు అంతర్గతంగా ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటి, లేదు లేదు షర్మిల గారిని తీసుకొచ్చి వైసీపీ తరపునే మరి కమలాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ వేస్తున్నారు, విజయం గారిని కూడా పోటీ చేయించాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు షర్మిల గారి పరిస్థితి ఏ విధంగా ఉంది? ఆవిడ వచ్చి కాంగ్రెస్ పార్టీ తరపున ఏదైనా సపోర్టింగ్ చేసి క్యాంపెయినింగ్ చేస్తారా, లేదు జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఎంతైనా అన్నయ్య కాబట్టి మరలా జరిగింది ఏదో జరిగిపోయిందిలే అని చెప్పేసి మరలా సపోర్ట్ చేస్తారా, లేదు సైలెంట్గా ఉంటారా, లేదు సాఫ్ట్గా తెలుగుదేశం పార్టీ వైపు ఏమైనా సరే కొంచెం సపోర్ట్ చేయడానికి ఏమైనా అవకాశం ఉన్నదా? ఇలా ఎటు చూసినా కానీ ఇప్పుడు షర్మిల గారిదే సెంట్రిక్గా మిగిలిపోయింది రాజకీయాల్లో. సో ఏం జరగబోతుంది ఏంటి అనే దానికంటే ముందుగా ప్రజలైతే మాత్రం ఈ విధంగా మీరందరూ ఒకటే, మేమే పిచ్చోళ్ళం అనే టైప్లో మాత్రం వాళ్ళు యొక్క భావాన్ని సోషల్ మీడియా వేదికగా అనేక రకాలుగా వాళ్ళు ప్రసారం చేసుకుంటూ ఉన్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు జగన్ల మధ్య ట్వీట్లు, అదేవిధంగా లోకేష్ షర్మిల గారి మధ్య గిఫ్ట్లు, రిటర్న్ గిఫ్ట్లు, అసలు ఏం జరుగుతుంది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.